ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి ఖయ్యూను కని ఇహోవా దయవల్ల నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబెలు గొర్రెల కాపరి ఖయూను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత ఖయూను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చను హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చను యహోవా హేబెలను అతని అర్పణను లక్ష్య పెట్టను అతని అర్పణను ఆయన లక్ష్య కాబట్టి ఖయ్యనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహోవా ఖయ్యనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఇన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకునవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదువనెను ఖయ్యను తన తమ్ముడైన హేబెలతో మాట్లాడెను వారు పొలంలో ఉన్నప్పుడు కయ్యూను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని ఖయను నడగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శప్పింపబడినవాడవు నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారం ఇక మీద దిమ్మరవై అందుకు కయ్యూను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్లగొట్టువి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడచ్చు భూమి మీద దేశ దిమ్మరన్నాయి ఇందును కావున నన్ను కనుగొనవాడెవడో వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను చంపి చంపినేడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను ఖయూనును కనుగొని అతనిని చంపక ఇండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యూను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదెనకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను కయ్యను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హను కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి పేరు పెట్టెను హనోకు ఈరాదు రాదు మహుయా మహుయాయేలు కనెను మతుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువుల గలవాడై గుడారములలో నివసించేవారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికును వాడుక చేయువారికని మూలపురుషుడు మరియు సిల్లా తుబల్కయయును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కయూను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్ల నా పలుకు విని లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతి దండన కయ్యను కోసం వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యూను చంపిన హేబలకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానమును నియమించననుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను మరియు నాకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోష్ అని పేరు పెట్టెను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమైనది